ఉందాం. తర్వాత శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే శరజ్జోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక ఘుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమేవ సతాం సన్నిదతతే మధుక్షీరద్రాక్ష మధురి మధురీణాః ఫణితయః. అమ్మవారి యొక్క స్వరూపాన్ని ఇంత విశేషంగా తెలుసుకున్న తర్వాత అమ్మ శరత్కాల చంద్రుని వలె, శరత్కాలము అంటే ఆయస్వీజ మాసంలో దేవీ నవరాత్రులు చేసుకుంటూ ఉంటాం. ఆ దేవీ నవరాత్రులు చేసుకునేటువంటి కాలాన్నంతా కూడా శరత్కాలము అని పిలువబడుతూ ఉంటాం. ఆ శరత్కాలంలో పౌర్ణమి నాటి చంద్రుడు ఎలా ఉంటాడు? అసలు పౌర్ణమి నాటి చంద్రుడు అని కాదు, అసలు ఆ 30 రోజులు కూడా చంద్రుడు ఎలా ఉంటాడంటే శుద్ధమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటాడట. మిగతా మాసాల్లో చూస్తే చంద్రుడిలో కూడా మనకి మచ్చలు కనబడుతూ ఉంటాయి. కానీ ఈ శుద్ధమైనటువంటి ఈ అతి సాధనా మార్గంలో విశేషమైనటువంటి ప్రజ్ఞని జీవుల్లో పెంపొందించగలిగేటువంటి మాసాల్లో ఉత్కృష్టమైనటువంటి మాసంగా చెప్పబడేటువంటి శరత్కాలంలో ఏ చంద్రుడినైతే దర్శిస్తామో ఆ చంద్రుడు ఎలా ఉంటాడటంటే శుద్ధమైన శరీరాన్ని కలిగి ఉంటాడట. కనుక అమ్మవారు కూడా ఇక్కడ అమ్మవారిని ఎలా పోలుస్తున్నారు శంకరాచార్య వారు? ఆ శరత్కాలంలో చంద్రుడు ఎలాగైతే శుద్ధత్వాన్ని కలిగి ఉంటాడో అటువంటి శుద్ధత్వాన్ని కలిగినటువంటి దేహాన్ని కలిగి ఉన్నటువంటి తల్లి నీకు నమస్సులు. అంటే అమ్మవారి శరీరం ఎలా ఉంటుందట, మనం ఒక వంక పెట్టడానికి అవకాశం లేదు. ఇక్కడ ఇలా కాకుండా ఇంకోలా ఉండుంటే బాగుండేది అనుకోవడానికి అవకాశం లేదు. ఈ ముక్కు ఇలా కాదండి ఇంకొద్దిగా కోసుగా ఉంటే బాగుండేది అనుకోవడానికి అవకాశం లేదు. మనం పెట్టేటువంటి అన్ని వంకలకి కూడా ఇంకా విశేషమైనటువంటి అందాన్ని కలిగి ఉన్నటువంటి తల్లి కనుక ఆవిడ్ని నెలవంకతో పోల్చారు. ఆ నెలవంకతో పోల్చి ఏం చేశారు? అసలు అమ్మ అంత శుద్ధత్వాన్ని నీ శరీరము కలిగి ఉన్న తల్లి, అంత శుద్ధమైనటువంటి శరీరాన్ని కలిగి ఉండి చంద్రునితో కూడుకున్నటువంటి జటాజూటాన్ని కలిగి ఉండి, చంద్రుడు ఎక్కడ ఉంటాట అమ్మవారికి నిరంతరము ఆవిడ జటాజూటంలో అలంకరింపబడి ఉంటాట. అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత. అలాగే అష్టమి నాటి చంద్రుడి యొక్క కళను ఆవిడ నిరంతరము తన జటాజూటంలో కలిగి ఉంటూ ఉంటుందిట. ఆ అష్టమి నాటి చంద్రుడి యొక్క కళని పెట్టుకోవడంలో అంతరార్థం ఏమిటంటే ఆ కళని కనుక ఎవడైతే చూస్తాడో, అష్టమి నాటి చంద్రుని యొక్క భావాన్ని ఎవడైతే తెచ్చుకుంటాడో వాడు త్వరితముగా అక్కడ ఉండేటువంటి తల్లి షోడశి స్వరూపము త్వరిత అనేటువంటి స్వరూపం. ఆ త్వరితా స్వరూపంగా అమ్మవారికి తొందరగా అమ్మవారి దగ్గరికి చేరుకుంటారట. అష్టమి నాటి యొక్క గొప్పతనం అలాంటి గొప్పతనం. కనుక అమ్మవారి ఎప్పుడు కూడా తన జటాజూటంలో అలంకారంగా చంద్రుణ్ణి ధరిస్తూ ఉంటుందిట. అటువంటి చంద్రుణ్ణి అలంకారంగా ధరించినటువంటి జటాజూటము కలిగినటువంటి దాన, అలాగే వరద అభయముద్రలతో, ఏమంటే ఇందాక ఒక శ్లోకం ఎప్పుడో మీరు ఎప్పుడో చెప్పినట్లుగా గుర్తండి, అమ్మవారు అభయవరద ముద్రలు పట్టదు అన్నారు, మరి ఇక్కడ ఏంటి మళ్ళీ అభయవరద ముద్రలు అంటున్నారు అంటే జాగ్రత్తగా శ్లోకాన్ని పరిశీలించమని శంకరాచార్య వారు ఇక్కడ మనకు ఒక పాజు పెట్టారని అర్థం. శంకరాచార్యుల వారు చెప్పినటువంటి మూడో శ్లోకంలోనూ నాలుగో శ్లోకంలోనూ అభయవరద ముద్రలు లేవన్నటువంటి శంకరాచార్యుల వారే 15వ శ్లోకంలోకి వచ్చేటప్పటికల్లా అభయవరద ముద్రలు ఉన్నాయి తల్లి నీకు అని ఇక్కడ మనకి ఉద్ఘాటిస్తున్నారు. దీని యొక్క అంతరార్థం తెలుసుకుందాం. ఆ అభయవరద ముద్రలతో ఒక పైన ఉన్నటువంటి రెండు చేతుల్లో, ఒక రెండు చేతులతోనేమో అభయవరద ముద్రలు పట్టుకుందిట. పైన ఉన్నటువంటి రెండు చేతుల్లో ఒక చేతిలో అంటే కుడివైపున ఉన్నటువంటి పై చేతిలో అక్షమాలను అంటే రుద్రాక్షమాలను, ఎడమ చేతి వైపు పైన ఉన్నటువంటి చేతిలో పుస్తకాన్ని, గ్రంథాన్ని ధరించినటువంటి తల్లిగా నీవెలా కనపడుతున్నావు? నీ నమస్కరించినటువంటి ఇటువంటి స్వరూపానికి నమస్కరించినటువంటి భక్తులకు తేనెని, పంచదారని, కలకండని, బెల్లాన్ని, సుమధురమైనటువంటి ఫలాలను, వీటన్నింటినీ కనుక ఒకసారిగా ఒక దానిలోకి ఒక బౌల్లోకి తీసుకుని వాటన్నింటినీ కూడా కలిపి దాని మీద మళ్ళీ ఇంకా మధురమైనటువంటి చెరుకు రసాన్ని కూడా పోసి కనుక ప్రసాదంగా ఇచ్చామనుకోండి, ఇంకా స్వీట్ ఎలా ఉంటుంది, ఆ తీపిదనం ఎలా ఉంటుంది? అబ్బాయి ఇంకా తీపిదనానికి ఇంకో తీపిదనం ఇంకోటి ఎగ్జాంపుల్గా చెప్పడానికి అవకాశం లేదు. అమ్మ ఈ తీపిని మించిన తీపి ఇంకా ప్రపంచంలో లేదంటాడు, అంతే ఒకటే మాట. కనుక ఇన్ని రకాల తీపులతో సమతూగేటువంటి మధురవాక్కులని అనుగ్రహించగలిగేటువంటి శక్తిని ఇచ్చేటువంటి తల్లివి తల్లి నువ్వు అన్నాడు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు శంకరాచార్య వారు? లలితా స్వరూపమైనటువంటి ఆ త్రిపుర సుందరి యొక్క స్వరూపాన్ని సరస్వతి స్వరూపంగా ఆవిష్కృతం చేస్తున్నారు. తెల్లనైనటువంటి శుద్ధమైనటువంటి వస్త్రాలు అంటే అర్థం ఏమిటి? చంద్రుల్లా శుద్ధత్వాన్ని కలిగి ఉన్నటువంటి దేహాలంకరణ అన్నారు. దేహము అన్నారు అంటే తెల్లనైనటువంటి దేహము, తెల్లనైనటువంటి వస్త్రము, ఆ తెల్లనైనటువంటి వస్త్రంతో పాటుగా తెల్లనైనటువంటి చక్కగా హంసని చక్కగా వాహనంగా కలిగి ఉన్నటువంటి తల్లి, తెల్లనైనటువంటి తామరలో ఆసీనురాలైనటువంటి తల్లి. ఆ తెల్లనైనటువంటి తల్లి యొక్క జటాజుటములో ఏముందిట? తెల్లదనాన్ని జగత్తుకంతటికీ పంచగలిగేటువంటి చంద్రుడు అలంకారంగా పెట్టబడి ఉన్నట్ట. అటువంటి అలంకారుడైనటువంటి చంద్రుడికి కింద ఉన్నటువంటి నాలుగు చేతుల్లో అమ్మ యొక్క స్వరూపం ఎలా ఉందిట? అక్షమాలను పుస్తకాన్ని ధరిస్తూనే అభయవరద ముద్రలతో జగత్తునంతటికీ కూడా వాక్ వైభవాన్ని, వాక్ శక్తిని, దాంతోపాటుగా జ్ఞానాన్ని, అది ఎలాంటి జ్ఞానము? శివజ్ఞానము. శివజ్ఞానం అనేటువంటి అత్యున్నతమైనటువంటి జ్ఞానాన్ని జగత్తుకంతటికీ కూడా అనుగ్రహించగలిగేటువంటి స్వరూపమే నీ స్వరూపము అని శంకరాచార్య వారు నమస్కరిస్తున్నారు. అంటే జ్ఞానము అనేటువంటిది అవకాశము లేకపోతే ఆ జ్ఞానం అనేటువంటిది యాదేవి సర్వభూతేషు జ్ఞానరూపైన సంస్థ, బుద్ధి రూపైన సంస్థ, మతి రూపైన సంస్థ, దాంతోపాటు మనం చదువుకునేటువంటి విద్యారూపైన సంస్థ, ఇలా కనుక ప్రతి విషయానికి మనం ఆపాదించుకున్నట్లయితే ఆ జ్ఞానము లేకపోతే అవిద్య మన నుంచి దూరం వెళ్ళడానికి అవకాశం లేదు. అటువంటి అవిద్యని మన నుంచి దూరం చేసేటువంటి ఆ తల్లియే సరస్వతి స్వరూపంగా మనందరినీ కూడా అనుగ్రహిస్తుందయ్యా మొట్టమొదట. కనుక ఆ సరస్వతి స్వరూపానికి నమస్కరించుకుందామని చెబుతూ ఉన్నారు ఈ శ్లోకంలో. కనుక శంకరాచార్య వారు ప్రతిపాదించినటువంటి ఈ సరస్వతి స్వరూపమైనటువంటి ఈ శ్లోకానికి నమస్కరించుకున్నట్లయితే దీనివల్ల ఏం కలుగుతుందట? వాక్శుద్ధి, వాక్వైభవం, కవిత్వం, పాండిత్యం ఇన్ని అనుకూల్యత లభిస్తూ ఉంటాయట. కనుక మంచిగా మాట్లాడాలన్నా, చక్కగా సారభూతమైనటువంటి పదాలని అల్లికగా మాలగా పేర్చుకొని కవిత్వాన్ని చెప్పాలి అన్న, పాండిత్యాన్ని 10 మంది ముందు కూడా చక్కగా వెలిబుచ్చాలన్నా, అమ్మవారిని గురించినటువంటి నాలుగు మాటలు 10 మంది ముందు చెప్పగలగాలన్నా, అమ్మ నీ అనుగ్రహం లేకపోతే, ఎవరి అనుగ్రహం? సరస్వతీదేవి అనుగ్రహం లేకపోతే అమ్మ మాకేది కూడా అంత సులభము కాదు అని చెప్తున్నారు. అంటే అంతరార్థం జాగ్రత్తగా తత్వాన్ని పట్టుకుందాం.
పొద్దున్న నిద్ర లేచాం, నిద్ర లేస్తూనే కళ్ళు విప్పాం. కళ్ళు విప్పామంటే గణపతి పూజ అయిపోయినట్లే. దాంతోపాటు కళ్ళు విప్పగానే కళ్ళకేం కనబడుతుంది? వెలుగు కనబడుతుంది, అవునా కదా? ఆ వెలుగే అమ్మవారి యొక్క ఇంతకుముందు శ్లోకంలో మనం చెప్పుకున్నట్లుగా ఒక్కొక్క మూలాధార క్షేత్రంలో 54 కిరణాలు, తర్వాత వచ్చేటువంటి క్షేత్రాల్లో 56, 72, 64, 63, ఇలా ఇన్నిన్ని కోణాలతో ఇన్నిన్ని కిరణాలతో ఉన్నటువంటి ఆ స్వరూపాన్నంతా కూడా దర్శనం చేస్తూ ఉంటే అమ్మవారి యొక్క కుండలిని శక్తిని దర్శించినట్లే. అలా తర్వాత మనం నిద్ర లేవంగానే ఏం చేస్తాం? ముందు నీళ్ళ దగ్గరికి వెళ్ళి నోరు కడుక్కుని కళ్ళు కడుక్కుంటూ ఉంటాం. అంటే గంగా దర్శనం చేసేసాం. గంగా దర్శనం చేసేసిన తర్వాత ఏమవుతుంది? ముందు పళ్ళని నోటిని శుభ్రం చేస్తున్నాం. అంటే అర్థం ఏమిటి? సరస్వతి స్వరూపాన్ని అభిషేకిస్తున్నావు. మొట్టమొదటి పూజ సరస్వతీదేవికి చేస్తున్నావు. మొట్టమొదటి పూజ గణపతి పూజ, కళ్ళు తెరవడం. రెండో పూజ కిరణాలుగా కుండలిని శక్తి, అంటే ఇవాళ రోజునంతటినీ కూడా ఒకసారి నువ్వు దర్శించడం. దాంతోపాటు జలం దగ్గరికి వెళ్ళి గంగాని పూజించడం, గంగని దర్శించడం. గంగని దర్శించిన తర్వాత సరస్వతి పూజను చేయడం, నోటిని శుభ్రం చేయడం. ఆ నోటిని శుభ్రం చేసి దానికి అభిషేకం చేసి సరస్వతీదేవిని చక్కగా శుభ్రంగా జాగ్రత్తగా పట్టుకున్న తర్వాత నీ ప్రయాణం ఏం చేస్తున్నావు? స్నానం చేసినావు. అంటే సరస్వతీదేవికి మొత్తం ఈ శరీరగతమైనటువంటి లలితా త్రిపుర సుందరికి, అప్పుడు సరస్వతీదేవిని ఆరాధించిన తర్వాత లలితా త్రిపుర సుందరి వస్తుంది. ఇదే శివస్వరూపంగా భావిస్తుంటారు. దీనికి స్నానం అభిషేకం చేయిస్తున్నావు, తర్వాత దీనికి అలంకారం చేస్తున్నావు, షోడశోపచార పూజ చేస్తున్నావు, తర్వాత దీంతో వంట వండుతున్నావు. అంటే దీనికి కావాల్సినటువంటి కర్మలన్నింటినీ చేస్తూ పోతున్నావు. కర్మలన్నీ చేసిన తర్వాత దీనికి ఆహారం పెడుతున్నావు. కర్మల వలన వచ్చినటువంటి ఫలితాన్ని మళ్ళీ అనుభవిస్తూ పోతున్నావు, అవునా కాదా? ఇలా నీ జీవితాన్ని కనుక అమ్మవారితో పాటు అమ్మ ఇచ్చినటువంటి విషయాలతో పాటు 24 గంటల జీవితంతో పాటు అనుసంధానం చేసుకుంటూ పోతే నీ జీవితంలో నువ్వు చేసేటువంటి ప్రతి పని అమ్మవారిని ఆరాధించడమే. అది నీ కోసం చేసుకుంటున్నానన్నంతసేపు అహంకారంతో ఉంటావు. అమ్మవారి కోసం చేస్తున్నానన్న భావన నీలోకి వచ్చిందా, నీ జీవితం అంతా 24 గంటలు పై నీ ఆయుర్దాయాన్నంతా కనుక మనం లెక్క వేసినట్లయితే ప్రతి విషయము ప్రతి క్షణము అమ్మవారి యొక్క ఉపాసనే. అటువంటి ఉపాసన చేస్తున్నాననేటువంటి భావన నీకు కలగడమే సరస్వతి నీ యందు ప్రచోదనమైందనే దానికి అంతరార్థంగా నిలుస్తుంది, ప్రామాణికగా నిలుస్తుంది. అటువంటి ప్రామాణికత్వాన్ని తెలియజేసేటువంటి విభూతియే ఈ శ్లోకంలో ఉండేటువంటి మంత్ర రహస్యం. కనుక శంకరాచార్య వారికి నమస్కరించుకుంటే కలిగేటువంటిది ఏంటి? అజ్ఞానం వెళ్ళిపోయి జ్ఞానం సుసంపన్నంగా మన యందు ఉద్భవిస్తూ ఉంటుంది. దానికి తార్కాణమే సరస్వతీదేవి యొక్క అలంకార స్వరూపాన్ని దర్శించడం. కనుక ఈ శ్లోకాల ద్వారా ఏం తెలుస్తోంది అంటే అజ్ఞానము పోవడమే. అజ్ఞానం అంతా పోతే ఉన్నదేమిటి? జ్ఞానమే. ఆ జ్ఞానం కోసం వెంపర్లాడక్కర్లా, నీలో ఉండేటువంటి అవిద్యని బయటికి పంపించే మిగిలిపోయేది విద్యయే, అంతేనా కదా?